వనపర్తి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాల మైదానంలో నూతన ప్రభుత్వ పాఠశాల, జూనియర్ కళాశాల భవన నిర్మాణ పనులకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే మెగా రెడ్డి, జిల్లా collector Adarsha Surabhi, market yard chairman Srinivas Goud తదితరులు పాల్గొన్నారు.
లోపల మనకేంటంటే ఇక్కడ శంకుస్థాపన మహోత్సవం అనేది జరుగుతుంది. కావున ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు మరియు ప్రజలు ఈ thank you sir.
సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణీ హిరణ్యగర్భాభ్య నమః, శచీ పురంధరాభ్య నమః, అరుంధతి వశిష్టాభ్య నమః. ఊర్బతలు వెలిగించండి. అరుంధతి ధూపం వనస్పతిర్భవతి వేననా గంధైసుతం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతీకృతం ధూపమాగ్రాపయామి. భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. నమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వాం రాయనభ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాని విశ్వాః సితకం సామానమగ్రమ వాగ్దేవి చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. చింతలు వేయండి, పూలు వేయండి సార్. భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః పూషా విశ్వవేద స్వస్తి నో సాక్షరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. లక్ష్మీ రమణ గోవింద. ఆపోయిష్టామయో వహ తనపుషేరాధన మహేరణాయ చక్షుషే ఏవ శ్రుతమూర్ధః దశభాజాయ తేదనః ఉషతిర్వ మాతరః తస్మారంగమావో మేఘ్యాయ నమః. ఆపో జనయదా జనః యాఫల్నిర్యాఫలా పుష్పాయ కృష్ణనీరసదీధ ఫలోదకనాష్టపయామి. ఒక ఐదు వేసిన తర్వాత వేయండి, ఎందుకంటే కొద్దిగా నీళ్ళు కూడా పోయించాం కానీ అది గట్టిగా ఉంది. ఇది ఫలనిర్యాబలాపుష్పాయ సహస్రశీర్షాపురుషాద్ అష్టాక్ష సహస్రపాద భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం అర్చతా ప్రార్థతా ప్రేమేతా చోర్చతా చంద్రపుత్రః ఉదపూర్ణదృష్టా. ధనం ధాన్యం బహుం బహుపుత్రలాభం చ సంవత్సరం శతం దీర్ఘమాయు. నేదేకదా బ్రాహ్మణోపహారతే కథైవ యజమానాయ తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం మహారాజమాధిపత్యం రాజాదిరాజాయ ప్రసేదాయని నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మయం కామేశ్వరో వై శ్రవణో దాత్ కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. లక్ష్మీరమణ గోవింద.
ఈరోజు వనపర్తి పట్టణంలో ఇప్పుడు మీరు చదువుకునే ఈ కాలేజీ కాంపౌండ్ కు చాలా ప్రత్యేకత ఉంది. సో ఇక్కడ మన ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి సార్ గారు కూడా ఇక్కడనే చదువుకున్నారు, స్కూల్ ఇక్కడనే చదువుకున్నారు, ఇంటర్మీడియట్ ఇక్కడే చేస్తున్నారు. వనపర్తి పట్టణ ప్రజలకు ఇక్కడ చదువుకునే పిల్లలకందరికీ ఒక మోడల్ స్కూల్ చేయాలనే ఉద్దేశంతోనే స్కూలు ప్లస్ కాలేజీ కోసం దాదాపు యాభై కోట్లు ఇచ్చి టెండర్స్ పిలిపించి ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. టెండర్స్ డిపిఆర్ అంతా కొంచెం లేట్ అయింది, అవన్నీ అయిపోయినాయి. ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. సో ఈ భూమి పూజ కార్యక్రమంలో నాతో పాటు గౌరవ జిల్లా కలెక్టర్ ఆదర్శ్ రూబీ గారు, మార్కెట్ చైర్మన్ శ్రీనివాస్ గౌడ్ గారు, స్కూల్కి సంబంధించిన హెడ్ మాస్టర్, కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపాల్, మిగతా వాళ్ళ సిబ్బంది అందరూ, వనపర్తి పట్టణ పెద్దలందరూ వచ్చిన్నారు. వాళ్ళందరికీ వాళ్ళందరికీ వనపర్తి పట్టణ ప్రజలందరికీ ఒకటి, వనపర్తిలో మనకు రాజభవనం ఉంది, చాలా హిస్టారికల్ బిల్డింగ్. ఆ టైప్లో దీన్ని కూడా ఎలివేషన్ చేసి సీఎం గారు ఇచ్చిన ఈ బిల్డింగ్కు మంచి గుర్తింపు తీసుకురావాలన్న ఉద్దేశంతో వనపర్తి నడు ఒడ్డున పెద్ద బిల్డింగ్ చేసుకోబోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ టెండర్స్ వేసి ఈ ఓపెన్ టెండర్లో టెండర్ తగ్గించుకొని ఇక్కడికి కాంట్రాక్టర్ గారు అశోక్ గారు కూడా వచ్చినారు. ఆయనకు మా వనపర్తి ప్రజలందరి తరపున రిక్వెస్ట్ చేస్తున్నా, మాక్సిమం వన్ ఇయర్లో కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకుంటూ thank you. So request చేసుకుంటూ ఈ తొందరలోనే బిల్డింగ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఓపెనింగ్కు సీఎం గారిని తీసుకొచ్చి ఓపెన్ చేసుకున్నాం. అందరికి ధన్యవాదాలు. Thank you.